హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఊరూరా వైకాపా ప్యాలెస్లు, రాష్ట్ర ycp రాష్ట్ర కార్యాలయాలు, రాష్ట్ర కార్యాలయం ఏమో తాడేపల్లిలో కట్టుకున్నారు. పద్నాలుగు ఎకరాలు ఇరిగేషన్ భూమి, దానికి అనుమతులు రావండి వద్దని చెప్పి అధికారులు విన్నవించినా కూడా వినకుండా మూర్ఖత్వంతో జగన్మోహన్ రెడ్డి పనులు మొదలు పెట్టేశాడు. ఆల్మోస్ట్ కా సగం పైగా కార్యాలయం నిర్మించడం కూడా జరిగిపోయింది. ఆ తర్వాత నోటీసులు వెళ్ళినాయి సిఆర్డిఏ నుంచి, ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన భూమి, ఇందులో ఎటువంటి అనుమతులు రావు, ఇవి మంచినీటి సదుపాయం కోసం కేటాయించిన భూములు, అక్కడ నిర్మాణాలు చేయడానికి వీల్లేదని చెప్పి నోటీసులు ఇచ్చినా వాటికి కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. రాబోయేది మేమే, మా ప్రభుత్వమే రాబోతుంది, మాకెవడు అడ్డు చెప్పేది, మాకెవరు ఎదురు చెప్పేది అనే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఈ సిఆర్డీఏ ఏమైందంటే కోర్టుకి హైకోర్టుకి వెళ్ళింది, అనుమతులు లేకుండా ఇలా కట్టడాలు చేశారని చెప్పి జన ఫిబ్రవరిలో. అదేమో ఇప్పుడు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది కూల్చివేయమని. ఆర్డర్ తోటి ఇమ్మీడియట్గా తెల్లవారుజామున ఐదింటికే డోజర్లు తీసుకెళ్లి మొత్తం కార్యాలయాన్ని నేలమట్టం చేస్తారు కోర్టు ఆర్డర్స్ తోటి లీగల్గా. ఇప్పుడు ఏమైందంటే ఇంతకాలం అసలు మీడియాకి కనపడకుండా, రాష్ట్ర ప్రజలకు కూడా కనపడకుండా పెద్ద పెద్ద పరదాలు కట్టేసి మహారాజ ప్రసాదాలు కోటలు లాంటివి ఇరవై ఆరు జిల్లాల కేంద్రాల్లో ఇరవై ఆరు పార్టీ ఆఫీసుల్ని కట్టడం జరిగింది వైకాపా వాళ్ళు. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ తుది దశకు వచ్చాయి. అన్నీ కూడా కనీసం ఒకటిన్నర ఎకరం నుంచి మొదలుపెట్టి ఐదు నుంచి పది ఎకరాలు, పదిహేను ఎకరాల వరకు కూడా ఉన్నాయి మొత్తం భూములు. ఈ పార్టీ ఆఫీసులు అన్నీ కూడా కనీసం వాటి ఖర్చు రెండు కోట్ల రూపాయల నుంచి పదిహేను కోట్ల వరకు ఖర్చు ఒక్కొక్క పార్టీ ఆఫీస్కి. ఇవన్నీ ప్రభుత్వ భూములే. విచిత్రం ఏంటంటే ఇరవై ఆరు జిల్లాల్లో ఒక్క ప్రకాశం జిల్లాలో కట్టిన పా పార్టీ కార్యాలయానికి తప్పితే మిగతా ఇరవై ఐదు కార్యాలయాలకి ఎక్కడా కూడా అనుమతులు లేవు, అన్ని అక్రమ కట్టడాలే. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఏంటిది ప్యాల ప్యాలెస్లు ఏంటి, పార్టీ ఆఫీసులు అంటే అది ఒక సిస్టమేటిక్గా ఎన్ని ఫ్లోర్లో బిల్డింగ్ ఉంటుంది, ఆ బిల్డింగ్లో ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క ఛాంబర్స్ ఒక్కొక్క విభాగానికి కేటాయించడం రకరకాలుగా ఉంటాయి. ఒక ఐదు ఫ్లోర్లు, ఆరు ఫ్లోర్లు, ఏడు ఫ్లోర్లు చేసుకొని వాటిలో ఛాంబర్స్ సెట్ చేసుకుంటారు. కానీ వీళ్ళు ఏకంగా ప్యాలెస్లు, రాజ ప్యాల రాజప్రసాదాలు కోటల్లాగా కట్టుకున్నారు. ఏంటి ఈ కోటలు పిచ్చి జగన్మోహన్ రెడ్డికి, భారతీరెడ్డికి?
మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు ఇరవై ఆరు జిల్లాలకు గాను ఇరవై ఆరు కట్టాలని చెప్పేసి వాళ్ళు నెక్స్ట్ మేమే వచ్చేదైన ఒక ఊహతో, ఒక అంచనాతో ప్రారంభించడం జరిగింది.
అవును,
అయితే అమరావతి ప్రాంతంలో మనం చూసుకున్నట్లయితే సిఆర్డిఏకి విరుద్ధంగా, సిఆర్డిఏ ప్లాన్కు విరుద్ధంగా అనుమతులు లేకపోయినప్పటికీ ఆ ప్లాన్కు అంతర్గతంగా ఇబ్బంది కలిగించే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కార్యాలయం నిర్మించడం జరిగింది. అంటే కొంత కొంతమేర పనులు జరిగాయి. అయితే ఇది కోర్టుకు వెళ్ళి కోర్టు మొట్టికాయలు వేసి కూల్చివేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది, మీరు ఇందాక చెప్పినట్టు.
ఓకే. అవును.
మరి గతంలో ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది, అక్రమంగా ఏ కట్టడము నిర్మించినా, అక్రమంగా ఏ ఆఫీసు నిర్మించినా, అక్రమంగా ఏది చేసినా తన చట్టం తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుందని చెప్పేసి అసెంబ్లీలో చెప్పడం జరిగింది.
ఎస్ చెప్పాడు.
మరి అదే తరహాలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు అదే పని చేస్తున్నారు, దాంట్లో తప్పేముంది?
అవును.
కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే మీరు చెప్పిన విధంగా ఎవ్వరికీ తెలియదు అసలు ఈ కొత్త ప్రభుత్వం వచ్చేదాకా జిల్లాకు ఇలా ఒక రాజ ప్యాలెస్ అంటే ప్యాలెస్లు నిర్మించే విధంగా, అంటే ప్యాలెస్ను తలపించే కోటలను తలపించే విధంగా పార్టీ ఆఫీస్ నిర్మాణాలు జరుగుతున్నాయని చెప్పేసి కొత్త ప్రభుత్వం వచ్చి పది పదహైదు రోజులు అయినప్పటికి కూడా ఇప్పటికీ బయటికి రాలేని పరిస్థితి అనమాట.
పెద్ద పెద్ద కోటలు. అవును.
అంటే ఏ రకంగా వీళ్ళు అంతర్గతంగా బయటికి పొక్కనీకోకుండా ఏ విధంగా ప్రభుత్వ సొమ్మును కొల్లగొడుతున్నారనేది ఒక ప్రత్యక్ష ప్రత్యక్ష ఉదాహరణ.
ఓకే.
మరి ఇప్పుడు ఈ ఒక్క ప్రకాశం జిల్లాలో తప్పితే మిగతా అన్ని జిల్లాల్లో అనుమతులు లేకుండా కట్టినవి అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును.
మరి దాని వాల్యుయేషన్ ఎంత ఉంటుంది? ఈ ఇరవై ఐదు రాజకోటల ప్యాలెస్ ఏదైతే ఉన్నాయో దాని వాల్యుయేషన్ ఎంత ఉంటుంది? ప్రజెంట్ మార్కెట్ వాల్యూ కట్టడానికే రెండు కోట్ల నుంచి పదహైదు కోట్ల రూపాయలు ఒక్క కోటకే అయితే ఇరవై ఐదు ప్యాలెస్లు కడుతున్నారు, ఇరవై ఐదు పార్టీ ఆఫీసులు కడుతున్నారు.
రెండు కోట్ల నుంచి పదిహేను కోట్ల వరకు ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి
మరి వా దాని వాల్యుయేషన్ ఎంత ఉంటుంది? మార్కెట్ వాల్యూ ఏడు వందలు కాదండి, మూడు వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు ప్లస్ ప్రజల సొమ్మును.
మొత్తం దాదాపు ఏడు వందల కోట్లు. భూములు ఫ్రీగా కొట్టేశారు ప్రభుత్వం నుంచి.
నేను అదే అంటున్నా, ఆ ప్రభుత్వ భూమి వాల్యూ కన్సిడర్ చేసుకుంటే అన్నీ కలిపితే మూడు వేల కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టడం జరిగింది.
నేను ఒకటి కన్స్ట్రక్షన్కి. ఎస్ వస్తుంది ఖచ్చితంగా జరిగింది.
కేవలం ఒక పార్టీ ఆఫీస్ అనే ఒక విషయంతో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కార్యాలయాలు మేము కడతామనే కేవలం ఒక ఉద్దేశంతో, ఒక ఆలోచనతోనే మూడు వేల కోట్ల రూపాయలు స్వాహా. మరి ఇదే తరహా గతంలో వాళ్ళు ఏమనుకున్నారు, ఐదేళ్ల పరిపాలన కాలము మళ్ళా వచ్చేది జగనే, why not one seventy five అంటున్నాడు, మళ్ళా వచ్చేది జగనే అని చెప్పేసి ఒక మౌత్ పబ్లిసిటీ జనాల్లోకి తీసుకెళ్లడం జరిగింది.
ఎస్
మరి అదే మౌత్ పబ్లిసిటీని జనాలు స్వీకరించారా లేదా అనేది నిన్నటి రిజల్ట్తో చూసాం.
చూసాం. అవును.
మరి ఇందుగలడందు లేడని ఎందెందు వెతికినా అందందే కలడే జగన్మోహయ అని ఊరకనే లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఏ శాఖలో అవినీతి జరగలేదు. లాస్ట్కు పార్టీ ఆఫీస్ కార్యాలయాలు నిర్మించడంలో కూడా అవినీతి జరిగింది అంటే ఏ స్థాయిలో వీళ్ళ దోపిడీ ఉందనేది ప్రజలందరూ గమనించాలి మరొక్కసారి.
ఎస్
ఎందుకంటే ఇప్పటికీ నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే దాదాపు కోటి కోటి మంది పైచిలకి ఓట్లు వేశారు జగన్మోహన్ రెడ్డికి.
ఇంకా అవును.
వీళ్ళందరూ గమనించాలి, నేనేమంటున్నానంటే ఇంకా ఎవరైతే అంటే ఉండొచ్చు, అభిమానులు ఉండొచ్చు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉండొచ్చు, కాంగ్రెస్ అభిమానులు ఉండొచ్చు, కులాభిమానం ఉండొచ్చు, ఏదైనా అది వాళ్ళ వ్యక్తిగత రీత్యా కాబట్టి మనం దాన్ని విభేదించకూడదు.
ఎస్, కులాభిమానం ఉండొచ్చు, మతాభిమానం.
కానీ వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత ఇప్పటికీ ఓటేసిన వాళ్ళు గమనించాలని అయితే నేనైతే స్పష్టంగా కోరుకుంటాను కూడా.
ఎస్, అవును. ఓకే అండి. ఇంకో విషయం అండి, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రాజధానికి రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటే చాలు, ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి భూమి అంతా వేస్ట్, రాజధానికి అంత భూమితో పని లేదన్న జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యాలయానికి మాత్రం ఐదు నుంచి పదిహేను ఎకరాల వరకు కేటాయించుకుంటున్నారు ప్రభుత్వ భూములు.
మీరు అంతవరకు వెళ్ళకోకుండా ఉన్నట్లయితే పేదలకు ఇచ్చిన పట్టా భూములు సెంటు చూసుకోవచ్చు.
అవును.
పేదలకు ఏం చెప్పారు గతంలో, ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? పేదలు వర్సెస్ పెత్తందారులు అన్నాడు.
అవును.
మరి పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఒక సెంట్ అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించే పార్టీ ఆఫీస్ కార్యాలయాలు ఈ పొద్దు ఏ స్థాయిలో ఉన్నాయి?
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ఋషికొండ ప్యాలెస్లో బాత్రూమ్ ఎన్ని సెంట్లు ఉంది?
ఎస్, ఐదు సెంట్లు ఒక బాత్రూమ్.
అంటే నేను ఏమంటున్నానంటే ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది పేదలు ఎవరు, పెత్తందారి పోకడలతో పరిపాలించేది ఎవరు, ప్రజల కోసం పరిపాలించేది ఎవరు, ప్రజలు స్పష్టంగా గమనించాలి.
ఎస్,
నేను కోరుతా ఉండేది ఏంటంటే ఇదేదో నేను చెప్పేది ఇది కాదు కదా,
అవును.
ప్రభుత్వ అధికారులు పేపర్లో వేస్తే ఆ పేపర్ చూసి మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంది.
అవును.
మరి ఇంత అరాచకంగా, ఇంత దాష్టీకంగా ప్రభుత్వ భూమిని, ప్రజల సొమ్మును దండుకుంటా ఉంటే వీళ్ళందరి మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి ప్రభుత్వ ఖజానాకు తిరిగి డబ్బులు మనము జమ చేసే విధంగా ఈ ప్రభుత్వం అధికారులు చేయగలిగినట్లయితే, ఆ సొమ్మును ప్రజలకు పంచినట్లయితే, ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఒక సెంటు ఇచ్చారండి, దేనికి తరమవుతుంది ఒక సెంటు? మా రాయలసీమ భాషలో చెప్పాలంటే ఒక సెంటు భూమి దేనికి తరమవుతుంది? ఇల్లు ఆ ఇంటిలో ఉండడానికి వీలవుతుందా?
అవ్వదు,
ఆ ఇంటిలో సంసారం చేయడానికి వీలవుతుందా?
అవ్వదు.
మరి ఎలా ఇచ్చారు ఒక సెంటు అంటే అప్పుడు ఏంది, పెత్తందారి పోగడలేగా, మేము చిల్లర విధిలిస్తే మేము ఏది ఇచ్చినా పడి ఉంటారు అనే ఉద్దేశమే కదా.
అవును.
మరి ఇది గమనించాలా లేదా ప్రజలు?
ఎస్
మరి సెంటు బదులు రెండు సెంట్లు అడగండి ఇదే ప్రజలు రాష్ట్ర ప్రభుత్వాన్ని,
ఎస్.
నేను కూడా అంగీకరిస్తాను. సెంటు భూమి ఇచ్చేసేసి దాంట్లో బాత్రూమ్లు కట్టుకుంటారా, లేకపోతే బెడ్రూమ్ ఉంటుందా, హాల్ ఉంటుందా, కిచెన్ ఉంటుందా, ఏం ఏం వస్తుందని ఒక సెంటు భూమిలో?
ఇంకొకటి అండి, అంతకుముందు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఆయన నర్సీపట్నంలో ఆయన కట్టుకున్న ఇల్లు ఆ ప్రభుత్వ కాలువ మీద ఒక రెండు అడుగులు ముందుకు వెళ్ళి ఆక్రమించుకొని కట్టారు కాంపౌండ్ వాళ్ళు. అది కూడా కట్టడం కాదు, ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టారు అని చెప్పి అర్ధరాత్రి జేసీబీని తీసుకెళ్ళి ఇది అక్రమ కట్టడం అని చెప్పి ఆ కాంపౌండ్ వాళ్ళని కూల్చేశారు. కానీ విచిత్రం ఏంటంటే ఆ ఆ రెండు అడుగుల భూమికి వీళ్ళు మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టారు, పన్ను రూపంలో కట్టారు. ఆ రెండు అడుగుల భూమిని కొనుక్కున్నారు వీళ్ళు. ఆ పత్రాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవి చెప్పినా వినకుండా, ఆ పత్రాలు చూపించినా కూడా పట్టించుకోకుండా కాంపౌండ్ వాళ్ళని కూల్చేసి వెళ్ళిపోయారు తెల్లవారుజామున. అంటే వాళ్ళకి ఇంట్లో నుంచి బయటికి రావటానికి అవ్వదు, బయట నుంచి ఇంట్లోకి రావటానికి అవ్వదు. ఆ రకంగా చేశారు ఆ ఇల్లుని. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పద్నాలుగు ఎకరాలు ఇరిగేషన్ ల్యాండ్లో సిఆర్డీఏ అధికారులు వద్దని చెప్పి వారిస్తున్నా కూడా అక్రమంగా ఆయన పార్టీ ఆఫీసును కట్టుకోవడం ఏంటి? పదిహేను కోట్ల రూపాయలు వెచ్చించి ఆ భూమి కూడా ఉచితంగా ప్రభుత్వం నుంచి తీసుకోవటం ఏంటి?
సిఆర్
ఇది అన్ని అక్రమాలు కదా.
అది కూడా మీరు ఇందాక అంటున్నారు ఉచితంగా అని. లీజు కూడా ఎంతని ఉత్తర్వులు ఇచ్చారో తెలుసునా?
సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఎకరానికి, అక్కడ ఎకరం వచ్చేసి వంద కోట్లు ఉంటుంది.
సంవత్సరానికి వెయ్యి రూపాయలు లెక్కన లీజు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలకి లీజు పెట్టుకున్నారు పార్టీ ఆఫీస్ కంటే ప్రజలు ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి. అంటే ఏ విధంగా వీళ్ళు ప్రభుత్వ సొమ్మును ఉపయోగించుకుంటున్నారు.
ప్రజలు ఆలోచించాలి, జగన్మోహన్ రెడ్డి కూడా సిగ్గుపడాలి.
ఇప్పుడు సి సిఆర్డిఏ ప్లాన్ అనేది అమరావతి రాజధాని నిర్మాణం ప్లాను.
అవును,
హైదరాబాద్ హెచ్ఎండిఏ కంటే, మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ కంటే సిఆర్డిఏ అనేది బలమైన చట్టము, పెద్దది పెద్దది కూడా.
పెద్దది పెద్దది కూడా. అవును,
మరి ఇలాంటి చట్టానికి వ్యతిరేకంగా, ప్లాన్కు విరుద్ధంగా సిఆర్డిఏ పరిధిలో రాజధాని ప్లాన్కు ఆటంకం కలిగించే విధంగా నిర్మాణాలు చేపట్టారు అంటే ఏ స్థాయిలో వీళ్ళు అవినీతి అనేది చేస్తున్నారనేది, అక్రమాలు అనేది స్పష్టంగా గమనించాలి ప్రజలు.
సిఆర్డిఏ పరిధిలో మళ్ళీ అవినీతి, అక్రమాలు. ఎస్,
ఇంత బలమైన చట్టము, ఇంత బలమైన ఉన్నప్పటికీ అంటే మాదే రాజ్యాంగము, అంబేద్కర్ రాజ్యాంగం చేయము. కోర్టు గతంలో ఎన్ని మొట్టికాయలు వేసి ఉంటుందండి హైకోర్టులో?
అవును
ఏ ఒక్క హైకోర్టు తీర్పైనా వీళ్ళు అమలు పరిచారా రాష్ట్రంలో?
అవును.
లేదు. మీరు కోర్టు ఏమన్నా వచ్చి కొడతాదా? జడ్జి వచ్చి మిమ్మల్ని కొడతాడా? లేదు కదా. మీ తిరిగి మళ్ళీ మేమే కదా అన్న చందంగా రాష్ట్రంలో ప్రతి ఒక్క శాఖలోనూ అవినీతి, అక్రమాలు ఇదే తరహా ఇదే తంతాలో చేస్తూ వచ్చారు.
పల్లా శ్రీనివాసరావు గారు ఇప్పుడు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు. ఆయన విశాఖపట్నంలో ద్వారకా నగర్ అనే ప్రాంతంలో, అంటే అది పక్కా జీవీఎంసీ లిమిట్స్, అన్ని అప్రూవల్స్ తోటి ఆరు అంతస్తుల గృహ సముదాయాన్ని ఆయన ప్రారంభించారు. అన్ని అనుమతులు ఉన్నాయి. అయినా కూడా అక్కడ ఏదో డ్రైనేజ్ ఉంది అని చెప్పి ఒక నెపంతో, ఆ అపార్ట్మెంట్ ముందైతే రోడ్డు సైడ్ డ్రైనేజ్ ఉంటుంది, ఆ నెపంతో డోజర్ని తీసుకొచ్చి ఆ అపార్ట్మెంట్ మొత్తాన్ని కూల్చేశారు. దాదాపు సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అయిన అపార్ట్మెంట్ని వీళ్ళు జీవీఎంసీలో తెలుగు వైసీపీ నాయకుల అండ అండతోటి అక్రమంగా ఆ కట్టడాన్ని మొత్తాన్ని కూల్చివేశారు. అదే శ్రీనివాసరావు గారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కేవలం పులివెందుల ఎమ్మెల్యే. సో అటువంటి రాష్ట్ర నాయకులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాల మీద చర్యలు తీసుకోవాలంటే నిమిషం పట్టదు కదా.
అధికారం ఉన్నప్పుడు చెలరేగిపోతే, పేట్రేగిపోతే, అహంకారం నెత్తికెక్కి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరండి, మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, తర్వాత మీరన్నట్టు అయ్యన్న పాత్రుడు గారు, పట్టాభి గారు, మొత్తం ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు, ప్రతి గొట్టిపాటి రవికుమార్ గారు, వీళ్ళందరి మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి, మీరు నమ్మితే నమ్మరండి, బీటెక్ రవి గారు కూడా కిడ్నాప్ చేసి మైండ్ పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టేసి కూడా బెదిరించడం జరిగింది.
అవును, నరేంద్ర చౌదరి నరేంద్ర గారు, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్, ఎస్, బీటెక్ రవి గారు బెదిరించారు.
మరి అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ గారు దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అంటే one nine double zero crores fine వేయడం జరిగింది.
అవును అవును, ఆయన వ్యాపారాలను సర్వనాశనం చేశారు. అవును అవును,
ఏందండి ఇది? వ్యక్తిగతంగా అసలు గతంలో లేనటువంటి, ఎప్పుడు లేని విధంగా ఇంత కోట్ల రూపాయలు ఫైన్ అంటే బలవంతంగా అధికారులను ఒప్పించి ఈ విధంగా చేయండి అని. ఏ నాయకుడి మీద వీళ్ళు వ్యక్తిగతంగా రాజకీయ దురుద్దేశంతో ఇలాంటి పనులే గతము గత ఐదేళ్ల పరిపాలన కాలంలో ఫస్ట్ సామ భేద దాన దండోపాయాలు అన్నట్టు ఫస్ట్ ప్రయత్నిస్తారు. లొంగుతాడా లేదా, మనకు లొంగడు, తెలుగుదేశం పార్టీ కరడు కట్టిన సైనికుడు, మరి ఏంది భేదము, డబ్బుతో కొనాలని చూస్తారు. నెక్స్ట్ ఇదంతా కాదు, దండన, పెనాల్టీ. అది వాళ్ళ ఎక్కడైతే దండన అంటే ఎక్కడైతే వాళ్ళ బలగం ఉంటుందో, ఎక్కడైతే వాళ్ళకి రాజకీయంగా బలం ఉంటుందో ఆ ప్లేస్లో దెబ్బ కొట్టడం, ఆస్తులను ఆర్థికంగా చిదిమేయడము, ఆర్థికంగా చిదిమేయడము, కేసులు పెట్టడము.
ఆస్తులను నాశనం చేయడం, ధ్వంసం చేయడం. అవును,
కేసులు చూసుకుంటారా వీళ్ళ ఆస్తులు చూసుకుంటారా, కేసులు చూసుకుంటారా వీళ్ళ ఆస్తులు చూసుకుంటారా.
ఎస్ ఎస్,
ఇదే తరహాలో గత ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ సైనికుల పైన ప్రతి ఒక్కరిపైన అరాచకంగా చేయడం జరిగింది.
ఓకే.
మరి ఇప్పుడు నేటి ప్రజల తీర్పు ఏమైంది? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎప్పుడు హర్షించరు, ప్రజలు ఎప్పుడు హర్షించరు.
సో అంతిమ నిర్ణయం ప్రజలదేనంటారు.
అంతిమ నిర్ణయం ప్రజలది కాబట్టి, అంటే ఇప్పుడు అంతిమ నిర్ణయం ప్రజలదే అండి. ఇక్కడ కూడా ఒక విషయం స్పష్టంగా చెప్తాను, ఒకవేళ ప్రజల నిర్ణయం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు
ఎస్, ఇంత దారుణమైన ఓటమికి వెళ్ళడు వెళ్ళడు.
వెళ్ళడు. నేను ఇంకోటి కూడా చెప్తాను, ఇలాంటి ప్ర మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తాడని ఒక ఊహతోనే ఇంత దారుణాలు కొడిగట్టాడు.
అవును
తను ఒకవేళ నేను రాను అంటే ఆ భ్రమ కల్పించారు సీఎం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ పక్కన ఉంటుంది కదా, ఆ కోటరీ అనేది మళ్ళా వచ్చేది మనమే అని ఒక ఊహ కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారికి.
అవును అవును.
గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందనేది తెలుసుకోలేకపోయారు.
అసలు వీళ్ళు చేసిన దారుణాలు, దోపిడీలకి ఒక చిన్న ఉదాహరణగా చెప్పుకోవాలంటే, విశాఖపట్నంలో వీళ్ళు క్రికెట్ స్టేడియంకి వెళ్ళే దారిలో హైవే మీద కట్టుకున్న పార్టీ ఆఫీసు ఒకటి పాయింట్ ఏడు ఆరు ఎకరాల్లో కట్టారు. అక్కడ దాదాపు ఎకరం వంద కోట్లు ఖరీదు చేసే భూమి అది. ఆ భూమిని ఎకరానికి సంవత్సరానికి వెయ్యి రూపాయలు, చూడండి, ఎకరానికి సంవత్సరానికి వెయ్యి రూపాయలు లీజ్ చొప్పున, అంటే రెండు ఎకరాలకి రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు కూడా కాదు, పదిహేడు వందల యాభై రూపాయలు ప్రభుత్వానికి చెల్లించే విధంగా ముప్పై మూడు సంవత్సరాలు లీజుకి తీసుకున్నారు. అక్కడ వీళ్ళు అక్రమంగా పదిహేను కోట్లు పెట్టి పార్టీ కార్యాలయాన్ని కడుతున్నారు.
దేశంలో దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయనటువంటి, అంటే ఏ అంటే రాష్ట్ర ప్రభుత్వం కాదు, పార్టీ, రాజకీయ పార్టీ చేయని విధంగా కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించింది ఈ దేశంలో.
ఏ పార్టీ? రాజకీయ పార్టీ. అవును
బీజేపీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పుట్టింది.
అవును,
ఇటువంటి బలమైన పార్టీలు, నేషనల్ పార్టీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా ఇంతటి అరాచకం అంటే దోపిడీకి ప్లాన్లు వేయలేదు.
దోపిడీకి
పార్టీ ఆఫీసులు ఇలా కట్టుకోవచ్చు, పార్టీ ఆఫీసు ఇలా నిర్మాణం చేయొచ్చు, ప్రభుత్వ ప్రభుత్వ భూమిని మనము వంద కోట్ల విలువ రూపాయలు విలువ చేసే భూమిని ఎకరాకు వెయ్యి రూపాయలు చొప్పున లీజు ఇచ్చుకోవచ్చు అనే వాళ్ళ వాళ్ళ ఆలోచన కూడా తట్టని విధంగా దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇలా చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ప్రజలు కూడా ఆలోచన చేయాలి.
వేయలేదు. అవును, తట్టని విధంగా. ఎస్, సో చూద్దామండి, ఈయన అరాచకాలు రోజుకొకటి పాముల పుట్టలాగా పగులుతూనే ఉన్నాయి. ఇంకా ఎన్ని అరాచకాలు బయటకు వస్తాయో అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది చూడ చూస్తుంటే.
ఇది ఇంకా ట్రైలర్ మాత్రమే అండి, ఎందుకంటే ఇది ఆరంభమే.
ట్రైలర్ మాత్రమే. ఎస్
ఇంకా ఏ శాఖలో ఎంత అవినీతి జరిగిందనేది శ్వేతపత్రం రిలీజ్ చేయాలి.
ఎస్,
ఈ శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత వీరు ఏ మేరకు ఏ స్థాయిలో దోపిడీ చేశారనేది ప్రజల ముందు ఉంచుతాం.
ఓకే అండి, ఓకే అండి, మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి.
నమస్తే అండి.